అందరికీ నమస్కారం. గత 3 రోజులుగా కావలి మున్సిపాలిటీ పరిధిలో మనీ స్కామ్ గురించి ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఈ చర్చకు ముఖ్య కారణమైన మహమ్మద్ సుబానీ పెద్ద ఎత్తున పెట్టుబడిదారుల ద్వారా మనీని సేకరించి ఒక పెద్ద కుంభకోణానికి తెరతీశారు. అందులో ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు, బాధితులు పెద్ద ఎత్తున బాధితులుగా ఉన్నారు. వారి ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును సేకరించి పెట్టుబడుల ద్వారా షేర్లు మార్కెట్ అని చెప్పి ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ద్వారా డబ్బులు ఎలా ఈజీగా సంపాదించాలా అనే క్లాసులు ప్రారంభించి తర్వాత దాని ద్వారా పెట్టుబడులను ఆకర్షించడం జరిగింది. పెద్ద మొత్తంలో వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దీని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి, విజిలెన్స్ దాడులు చేయాలి, బాధితులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ ద్వారా కోరుతున్నాం.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ముసునూరు గిరిజన కాలనీలో మహమ్మద్ సుబానీ అనే వ్యక్తి ట్రేడింగ్ పేరుతోటి, షేర్ మార్కెట్ల పేరుతోటి 100 కోట్లకు పైచిలుకు ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి పెద్ద గరానా మోసానికి తెరలేపాడు. ఇప్పుడు కావలి, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా అనేక మంది బాధితులు ఇక్కడికి వచ్చి మాకు తెలియజేస్తా ఉన్నారు. గత 3-4 రోజుల నుంచి ఈ యొక్క బాధితుడు వాస్తవాల వెలుగు పుచ్చకుండా బాధితులు ఎవరైతే ఉన్నారో, మేము 40 మందిని కలుసుకొని 5 కోట్లు కట్టాం, మేము 20 మంది కలుసుకొని 3 కోట్లు కట్టాం, మేము 30 లక్షలు కట్టాం అని బాధితులు ఒక్కొక్కరు వచ్చి చెప్తా ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ప్రజలు మోసపోతున్నంత కాలం ఇలాంటి వ్యక్తులు మోసం చేస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క స్కీమ్ ఇప్పటికిప్పుడు పెట్టింది కాదు, గత 4 సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు అతను. అతను పాత నేరస్తుడు. గతంలో అనేక ప్రాంతాల్లో ఇతని మీద కేసులు కూడా ఉన్నాయని తెలియజేస్తున్నారు, చాలా మంది చెప్తున్నారు. అయితే ఈ పాత నేరస్తుడు కావలిని కేంద్రంగా పెట్టుకొని ఒక పెద్ద మనీ స్కీమ్ ఏర్పాటు చేసుకొని కొంతమంది ఏజెంట్లు పెట్టుకొని ఏజెంట్ల ద్వారా డబ్బు వసూలు చేసి వాళ్ళందరి జీవితాల్లో ఈరోజు ఇబ్బంది కలిగించే పరిస్థితి తెచ్చారు. ఆ కుటుంబాలన్నీ రోడ్డు పడుతున్నాయి. ఒక్కొక్కరు ఆశతోటి 10 రూపాయలు కడితే 20 రూపాయలు వస్తున్నాయని ఆశ కలిగించి వాళ్ళ ఆశని వీళ్ళు ఎన్కాష్ చేసుకున్నారు. గత 4 సంవత్సరాల నుంచి జరిగిన ఈ స్కామ్ని అధికారులు ఎందుకు పట్టుకోలేదు? ఎందుకు దాడులు చేయలేదు? అసలు విజిలెన్స్ ఏమైంది? ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దుర్మార్గుల ఆట కట్టించేదానికి ఎంక్వైరీలు పెట్టాం. వీళ్ళ మీద ఎంక్వైరీ చేయమంటున్నాం. అసలు ఎవరు ఇతను, ఇతని వెనక ఎవరైతే బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, అయితే ఇటీవల అందరు చెప్పుకుంటున్నారు దీని వెనక అధికారులు ఉన్నారు, ఈవెన్ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు అని చెప్పడం చాలా దురదృష్టకరమైన సంఘటన. కాబట్టి వాళ్ళ మీద ఎవరైతే ఉన్నారో బాధితులు అధికారులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, సామాన్య ప్రజలు ఉన్నారు, అనేక మంది చాలా నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళకి మేము అండగా ఉంటాం. ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళకి న్యాయం చేసేదానికి మేము కూడా మా వంతుగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కావలి శాసనసభ్యులు దీని మీద ఎంక్వైరీ పెట్టిస్తున్నాడు, వాళ్ళకి న్యాయం చేసేదానికి కృషి చేస్తున్నాడు. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అండగా ఉంటాం. మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీకి తెలియజేస్తాం, జిల్లా కమిటీకి తెలియజేస్తాం, మా పెద్దలకు అందరికీ తెలియజేసి దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ వేయాలి. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ని వెంటనే దించి ఈ ప్రాంతాన్ని నుంచి కాకుండా బయట నుంచి అధికారులను పిలిపించి దీని వెనకాల ఎవరైతే ఉండారో వాళ్ళ అందరూ డొంక కదిలేదాకా కృషి చేసి ఇలాంటి నేరగాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉంది. గతంలో మనం అక్షయ గోల్డ్ తోటి, అగ్రి గోల్డ్ తోటి, పెరల్స్ తోటి అనేక రకాలైన మనీ స్కీములు ప్రజల్ని మోసం చేసిన చరిత్ర ఉంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాల. అనేక రకాలుగా సోషల్ మీడియాలో మనం అన్ని చూస్తా ఉన్నాం. అనేక రకాలుగా ఆన్లైన్ మోసాలు జరుగుతా ఉన్నాయి. దీన్ని మేము ఎక్కడంటే అక్కడ తెచ్చాం, 10 మంది కూడి 10 లక్షలు 20 లక్షలు పెట్టున్నాం, మా బతుకులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయి, మేము ఆత్మహత్యలు చేసుకుంటాం అని ఇక్కడికి వచ్చి చెప్తున్నారు. కట్టేటప్పుడు ఎవరికి తెలియదు, మీరు కట్టారు, అత్యాశకు పోయారు, నష్టపోయారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మీది. సమన్వయం పాటించండి. అధికారులు ఉన్నారు, అధికారులు నిగ్గు తేలుస్తారు. భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు అన్ని మీకు అండగా ఉంటాయి. ఎవరికైతే ఏ కష్టం వచ్చినా మీకు సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, సమన్వయం పాటించండి. విచారణ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు తీసుకో.